ఒక పాత్రలో పసుపు తీసుకురండి. తీసుకొచ్చి మాతలందరికీ కాళ్ళకు పసుపు పెట్టుకోండి. ఒక టేకాకు తెంపి కానీ విస్తరి కానీ కింద పెట్టుకొని కాళ్ళకు పసుపు పెట్టుకోండి. మీరే అమ్మవార్లు, ఆ సీతమ్మ తల్లి స్వరూపాలు. కాబట్టి మాతలందరూ కూడా చక్కగా కాళ్ళకు పసుపు ధరించండి. ఎవరెవరైతే ఒక మాత ఇంకో మాతాజీకి పెట్టడం అంటే సీతమ్మ తల్లికి నేను పెడుతున్నా అనే భావనతోటి పెట్టండి అమ్మా. ఆ మంగళహారతి అట్లా పెట్టుకోండి పెట్టుకోండి.
ఫార్టీ ఫైవ్ మినిట్స్. కానీ కుంకుమార్చనలో మాతాజీలు ఉంటారండి. యజ్ఞం కేవలం యాజ్ఞికులు మాత్రమే నిర్వహిస్తారు. ఇప్పుడు కుంకుమార్చన ఉంటుంది. అంటే హోమం కుంకుమార్చన అన్ని ఒకేసారి పూర్తవుతుంది. దగ్గర ఇల్లు ఉన్న మాతాజీ ఎవరైనా ఉన్నారా దగ్గర? కాదు కాదు, ఇంకొక పని ఉంది, నేను కరిగించుకొని తేవాలి. ఐదు తొమ్మిది. అమ్మ కంకణాలు కట్టండి. దానికి ఒక రెండు కంకణాలు. అమ్మ అక్కడి నుంచి ఒక రెండు కంకణాలు అందుకోండి. కర్ర ఒక దారం ఇవ్వండి. యజ్ఞం ఇచ్చే స్థానికి ఉంది ఉంది, అన్ని తెచ్చుకున్నాను నేను. కొన్ని అగరవత్తులు ఒక ప్యాకెట్ తీసుకురా. అక్షింతలు ఎవరైనా రాని వాళ్ళు ఉంటే రామచంద్ర స్వామి యొక్క అక్షింతలు ఇక్కడ కూడా ఉన్నాయి. వచ్చిన కొత్త మాతాజీలు ఎవరికైనా కాళ్ళకు పసుపు పెట్టండి అమ్మా. రామచంద్ర స్వామి యొక్క విగ్రహాలు ఉన్నాయి కదనమ్మా అవి. ఆ మనము అమ్మ పోతలు అందజేయండి. ఇదేమో గౌరీ మాతను చేసుకొని పెట్టుకోండి.
పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి సానో మంద్రేశమూర్జాంద్వానతేనుర్వాగస్మానుపశిష్టుదైతు అయం ముహూర్తస్తు సుముహూర్తోస్తు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయితం ధ్రువం. లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీ హిరణ్యగర్భాభ్యా నమః. శచీపురందరాభ్యా నమః. ఇంద్రాధ్వస్త దిక్పాలక దేవతాభ్యో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. మీ ఇంటి దేవత, ఇష్ట దేవత, ఇక్కడ క్షేత్ర అధిష్టాన దేవతకు దండం కనుక చప్పట్లు గట్టిగా కొడతాం. అగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వాన లాంఛనం. అందరూ ఉన్న చోటు నుండి దీపానికి, స్వామివారి వద్ద ఉన్నటువంటి దీపానికి, మీ ముందర ఉన్నటువంటి దీపాలకి అలంకరణ చేసుకోకపోతే కుంకుమ పెట్టుకోండి అమ్మా, దండం పెట్టుకోండి. బోధీపా బ్రహ్మ రూపేణ సర్వేషాం హృది సంస్థిత అతస్త్వాం స్థాపయామ్యద్య మద జ్ఞానం ఆపాకురు. దీపజ్యోత్యై నమః. శ్రీమాత్రే నమః. ఓం ఆచమ్యహం కేశవాయ స్వ నారాయణాయ స్వ మాధవాయ స్వ గోవిందాయ నమః విష్ణువే నమః మధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః ఋషికేశాయ నమః పద్మనాభాయ నమః దామనాయ నమః ఉపేంద్రాయ నమః హరయే శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టతే ప్రాణాయామం. ఓం భూ ఓం భూఆగుం స్వా ఓం జన ఓం తపాగుం సత్యం తత్సవితుర్వ. అందరి కంకణాలు వచ్చాయి కదండి, కంకణానికి ఇట్లా దండం పెట్టుకోండి. కంకణ దేవతాభ్యో నమః. శుభ కంకణ కంకణం, ఆయుష్య కంకణం, ఆరోగ్య కంకణం, ధనధాన్యాభివృద్ధి అభివృద్ధి కంకణం, శ్రీ సీతారామచంద్ర స్వామి కృప కటాక్ష సిద్ధి కంకణం. కంకణ దేవత మనం యొక్క కార్యము దేనికైనా ప్రధానం. ఈ సృష్టి ఏర్పడింది సంకల్పము నుండే కనుక ఆ రామచంద్రుడికి మనము సంకల్పాన్ని విన్నవించుకుంటున్నాం. సమస్త సృష్టిని ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క జగన్మాత ఎంతటి శక్తి కలిగి ఉంటుందో అలాంటి అంతే శక్తి కలిగినటువంటి అవ్యక్తము నుంచి వచ్చినటువంటి పురుషతత్వంతో కూడినటువంటి అవతారము కనుక స్వామి మనందరి కోరికలు, మనందరి సకలాభీష్టాలను నెరవేర్చుగాక. కాబట్టి మనసులో అందరూ బాగుండాలని మనం కోరుకుందాం. మమ సహ కుటుంబానాం మమ అని అనుకున్నారా? నమస్కార ముద్రలో ఉండి స్వామి వారి వైపు ఎట్లా నమస్కారం చేయాలండి? బొటన వేలు ఇక్కడ రావాలి. ఆ స్వామి స్వామి నా ముందర ఉన్నారు, ఆ తల్లి నా ముందర ఉంది. రామ లక్ష్మణ సహితంగా భరత శత్రుఘ్నులు, సీతమ్మ మొదలగు పరివారం అంతా కూడా ఆంజనేయ స్వామి సమేతంగా సంకల్పాన్ని చెప్పుకోండి. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్యాది ఐశ్వర్యాది అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం సత్సంతాన శుభఫల వాస్తవ్యార్థం సర్వదోష నివారణార్థం సర్వపీడా పరిహారార్థం శ్రీ సీతా రామచంద్ర స్వామి ఇక్కడ బాల రామచంద్రుడు అన్నమాట ప్రతిష్ట. కనుక శ్రీ సీతా రామచంద్ర స్వామి బాల రామచంద్ర స్వామి ప్రతిష్టాపన షోడశోపచార మహాయజ్ఞ యాగ పూజా అంచకరిష్యే. అనండి సీతారామచంద్ర భగవానికి. అందరూ విఘ్నేశ్వరుని ప్రార్థన చెప్పుకుందాం. తర్వాత మనం ఆసనం అయిన తర్వాత విఘ్నేశ్వరుడి యొక్క కార్యక్రమంతో అలాగే గౌరీమాత కార్యక్రమంతో కొనసాగుతుంది. అనండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆ స్వామి అనుగ్రహం ఉంటేనే ఆ రామచంద్రుల వారి యొక్క కార్యక్రమము చేసేంతటి శక్తి మనకు రమ్మని మొదట కంకణ దేవతను, ఆ తర్వాత ఆ యొక్క గణపతిని, ఆ యొక్క విఘ్నేశ్వరుని ఎలాంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు కొనసాగకుండా ఇంతవరకు కూడా గంగాస్థాన్ వాస్తవ్యులు మొదలగు పెద్దలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ముందుండి రామతీర్థ క్షేత్ర ట్రస్ట్ గంగాస్థాన్ వారు నిర్వహించేటువంటి కార్యక్రమానికి అందరూ మనమంతా సహకరించుకుంటూ పర పరస్పరం ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. అలాగే ముందుకు ఇంకొంత ఇదంతా పరిపూర్ణత కావాలని రాత్రి జరిగేటువంటి రామ దీపోత్సవానికి ఎలాంటి అవాంఛనీయత సంఘటనలు జరగకుండా కార్యక్రమం కొనసాగాలని ఆ యొక్క విఘ్నేశ్వరుణ్ణి వేడుకున్నాం. ఇప్పుడు నవగ్రహ ప్రార్థన అనండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. సంక్షిప్తంగా మనము వే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయప్రస్థాయ నో దేవి దుర్గాదేవి నమోస్తుతే. సర్వేషాం హృది సంస్థిత, చప్పట్లు కొట్టండి అమ్మా. బోధి బ్రహ్మ రూపేణ సర్వేషాం హృది సంస్థిత అతస్త్వాం స్థాపయామ్యద్య మద జ్ఞానమాపాకురు దీపజ్యోత్యై నమః. అగ్నిదేవతాభ్యో నమః. ప్రతిష్టయామి పూజయామి నమస్కరోమి. రామచంద్ర స్వామి హోమము, లలితా హోమం ఉంటుంది. భక్తిపూర్వకంగా అందరూ కూర్చొని మీకు అందజేయబడినటువంటి ప్రతులను స్వరూపంగా ఆ ముప్పై మూడు కోట్ల దేవతల స్వరూపమైనటువంటి ఆ తల్లికి దండం పెట్టుకోండి. అయితే ఈ కార్యక్రమంలో కార్యక్రమము మొత్తం పూర్తయ్యేంత వరకు కూడా స్వాములందరూ, ఎందుకంటే కంకణం ధరించాలి కాబట్టి ఇక్కడే ఉండి కార్యక్రమాన్ని మనం చేసుకొని, అలాగే బాలరాముడి యొక్క ప్రతిష్ట తరువాత మనము గోమాతకు దానా పెట్టడం అనేటువంటిది ఉంటుంది. అలా సంతృప్తి ముప్పై మూడు కోట్ల దేవతలు, మాతా పితరులు, అలాగే మన పితృదేవతలందరూ కూడా సంతృప్తి. అమ్మ చీరలు చీరలు చీర జాగ్రత్త.
అక్కడ
చీరలు జాగ్రత్త, ఒక్కొక్కరు
సంతృప్తి చెందుతారు. దాంతో యజ్ఞం సఫలీకృతం, మనందరికీ ఆ యొక్క యజ్ఞ ఫలితం రావాలని కోరుతున్నాం.
అదినమ్మా, ఒక్కొక్కరు ముందు ఒక్కొక్కరు ముందు, ఎందుకంటే ఆడ అవి ఉన్నాయి కదా.
ఆధ్యాత్మ రామాయణం ఎవరైనా పుణ్య దంపతులు ఎవరైనా చేయదలుచుకుంటే ఇక్కడ ఒక ఆసనం వేసుకొని కూర్చోవాలండి. సంపూర్ణ రామాయణము సీ కూర్చోవచ్చు.
K six.
ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః శ్రీరంగైస్తుష్టువాగుంసస్తనూభిః యశేమ దేవహితం యదాయుః స్వస్తి నో బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం ఋతం వచ్మి సత్యం వచ్మి అవత్వమాన్ అవవక్తారం అవశ్రోతారం అవధాతారం అవానుచారమవశిష్యం అవపురస్తాద్ అవవచ్చత్తాద్ అవోత్తరత్తాద్ అవదక్షిణత్తాద్ అవచోర్ధత్తాద్ ఇతి యోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి సర్వం జగదిదం త్వత్తో జాయతే సర్వం జగదిదం త్వత్తా తిష్టతి సర్వం జగదిదం త్వయి లయమేష్యతి త్వం భూమిరాపో నలో నీలో నభః త్వం చత్వారి వాక్పదాని త్వం గుణత్రయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం మూలాధారస్థితోసి నిత్యం త్వం శక్తిత్రయాత్మకః చంద్రమాస్త్వం బ్రహ్మభూర్భువస్వరోం గణాదీం పూర్వం ఉచ్చార్య వర్మదీం తదనంతరం అనుస్వార వరదరార్ధేంద్రసితం తారేణ వృత్తం ఏతత్వం అనుస్వరూపం గకారో పూర్వరూపం ఆకారో మధ్యమ రూపం అనుస్వరాశ్చాంత్య రూపం బిందురుత్తర రూపం నాద సంధానం సర్వం హితసంధిః సైషా గణేశ విద్యా గణక ఋషి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రథం చ వరదమస్తైర్విభ్రాణమూషికధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాసం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతాంత సృష్ట్యాదౌ ప్రకృతే పురుషత్వరం ఏవం ధ్యాయతి యో నిత్యం సయోగి యోగినావరః నమో వ్రాతప. అందరికి అందజేయబడినటువంటి గౌరీ మాతకు మీరు కుంకుమ ఈ విధంగా తీసుకోనమ్మా. అక్కడ స్వాహాకారం చెప్పినప్పుడల్లా ఇట్లా తీసుకొని నమస్కరించి ఇక్కడ పంచపాలు ఇక్కడికి అందజేయండి. అది ఇవ్వండి. ఓం గం గణపతే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం గజాననాయ నమః స్వాహ. ఓం విఘ్నరాజాయ నమః స్వాహ. మీరందరూ సీతారామచంద్రాయ నమః అన్నారు.
యజ్ఞికులు మాత్రమే స్వాహ చెప్పాలి, మిగతా మాతలందరూ కూడా నమః చెప్తూ వేయండి అమ్మ. శ్రీ రామచంద్రాయ నమః అంటూ వేస్తూ ఉండండి. గణాధ్యక్షాయ నమః, వినాయకాయ నమః, ద్వైమాతురాయ నమః, ద్విముఖాయ నమః, ప్రముఖాయ నమః, సుప్రదీపాయ నమః, సుముఖాయ నమః, సుఖనిధయే నమః, ఓం సురాధ్యక్షాయ నమః, సురానిఘ్నాయ నమః, ఓం మహాగణాధిపతయే నమః, మాన్యాయ నమః, మహాకాలాయ నమః, మహాబలాయ నమః, హేరంభాయ నమః, లంబజఠరాయ నమః, హ్రస్వగ్రీవాయ నమః, మహోదరాయ నమః, మదోత్కటాయ నమః, మంత్రిణే నమః, మహావీరాయ నమః, మంగళస్వరూపాయ నమః, ఓం ప్రమదాయ నమః, ప్రథమాయ నమః, ప్రాజ్ఞాయ నమః, విఘ్నకర్త్రే నమః, విశ్వనేత్రాయ నమః, విరాట్పతయే నమః, ఓం శ్రీపతయే నమః, శ్రీకృతినే నమః, వాక్పతయే నమః, శృంగారిణే నమః, ఆశ్రితవత్సలాయ నమః, శివాప్రియాయ నమః, శివాయ నమః, బలోత్థితాయ నమః, ఓం భవాత్మజాయ నమః, పురాణ పురుషాయ నమః, పూష్ణే నమః, ప్రభవే నమః, పుష్ నమః, ఓం జిష్ణవే నమః, ఓం విష్ణుప్రియాయ నమః, ఓం భక్తజీవితాయ నమః, ఓం జితమన్మదాయ నమః, ఓం ఐశ్వర్యకారకాయ నమః, ఓం ఛాయసే నమః, ఓం యక్షకిన్నరాయ నమః, ఓం సేవితాయ నమః, ఓం గంగాసుతాయ నమః, ఓం గణాధీశాయ నమః, ఓం గంభీర నినదాయ నమః, ఓం వటవే నమః, ఓం అభీష్టవరదాయ నమః, జ్యోతిషే నమః, భక్తనిధయే నమః, భావనాగమ్యాయ నమః, మంగళప్రదాయకాయ నమః, అవ్యక్తాయ నమః, అపరాకృత పరాక్రమాయ నమః, సత్యధర్మిణే నమః, సఖ్యే నమః, సంసారాంబునిధయే నమః, మహేశాయ నమః, దివ్యాంగాయ నమః, మణికింకణి మేఖలాయ నమః, సమస్త దేవతామూర్తయే నమః, సహిష్ణవే నమః, సతోత్థితాయ నమః, విఘ్నాంతకారిణ్యే నమః, విశ్వదృశే నమః, విశ్వరక్షా విధానకృతే నమః, కళ్యాణ గురవే నమః, ఉన్మత్తవేషాయ నమః, పరాజితే నమః, సమస్త జగదాధరాయ నమః, సర్వైశ్వర్య ప్రదాయకాయ నమః, ఏకదంతాయ నమః, విఘ్నేశ్వరాయ నమః, ఓం శ్రీ హరిద్రా గణపతయే నమః. మీ ముందున్నటువంటి హరిద్రా గణపతికి తాకి, అంటే హరిద్ర అంటే పసుపు కుంకుమ, పసుపు కొమ్ముతో మనము ఆ యొక్క గౌరీమాతను ఏర్పాటు చేసుకున్నాము కదా, పసుపుతో హరిద్రా గణపతి అన్నమాట. స్వామికి దండం పెట్టుకొని, అలాగే ఆ పోక కూడా గణపతి స్వరూపం, ఇదేమో గౌరీ గణపతి అయితే అది పరిపూర్ణ గణపతి స్వరూపం అవుతుంది. దండం పెట్టుకొని స్వామి ఈ యొక్క యజ్ఞ కార్యక్రమం అంతా కూడా నిర్వహించుకునేటువంటి విధంగా ఈరోజు రామప్రతిష్టనంతా ఎలాంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగకుండా మీరే మాకు శక్తిని కల్పించండి అని మానసికంగా మనము వేడుకోవాలి. స్వామి ఒకరు సాష్టాంగ ప్రణామం చేయండి. సాష్టాంగ ప్రణామం ఇప్పుడే.
ఆచరణ.
అన్ని చోట్ల కన్నా నేను ఇప్పుడు నాలుగైదు మందిరాలకు వెళ్ళొచ్చిన, అక్కడ ప్రోగ్రాం చూసిన తర్వాత ఇక్కడ ప్రోగ్రాం చూసిన తర్వాత ఇక్కడ చాలా భవ్యమైన అయోధ్య రాముడు వచ్చినట్టే ఉన్నది ఇక్కడ. సో ఇక్కడ ఉన్న మీ అందరి కృషి, కార్యకర్తల కృషి వల్ల మనం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. అందరికీ ఒక కొద్దిగా నిరాశ ఉన్నదని చెప్పారు. ఏంటిదంటే మాకు లైవ్ పెడితే బాగుంటుండే అనేది. నేను అనుకుంటున్నా అంటే లైవ్ కన్నా బాగా ఇదే రాముడు కనిపిస్తున్నాడు. ఆ లైవ్ మళ్ళీ మనం చూడొచ్చు, మళ్ళీ అవకాశం ఉంది. మళ్ళా దాని రికార్డులో భక్తి టీవీలో తప్పనిసరి వస్తుంది. భక్తి టీవీ నిన్నటి ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు కంటిన్యూ చూపిస్తుంటున్నాడు. ఎక్కడ కూడా విరామం లేకుండా పన్నెండు ఇరవై ముప్పై ఆరు గంటలు నిరంతరం వస్తున్నది. కాబట్టి ఇక్కడికి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళా మనం తిరిగి చూడొచ్చు. కాబట్టి దాన్ని లేదని అనుకోకుండా ఉన్నదని అనుకొని మనం ఇది చేద్దాం. ఒకసారి ఐదు సార్లు శ్రీరామ జయరామ చేద్దాం. చేసిన తర్వాత నాలుగు విషయాలు నేను చెప్పి ముగిస్తాను. శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ జయ శ్రీరామ్. ఇక్కడున్న హిందూ బంధువులందరికీ నా యొక్క నమస్కారాలు. నేను ఇప్పుడే బయట నుంచి గూపన్పల్లి అక్కడికి వెళ్ళి ఇప్పుడే వచ్చాను. వస్తూ వస్తూనే మాట్లాడమన్నారు. సరే, మనందరం హిందువులం, బంధువులం. కాబట్టి మనందరం బంధువులం. ఇప్పుడు దేశమంతా ప్రపంచమంతా ఎదురు చూస్తున్నది క్షణాల కోసం. ఇంకా కొన్ని క్షణాలు, ఇప్పుడు పావుదక్క పన్నెండు అవుతున్నట్టున్నది. పన్నెండు ఇరవై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. ప్రపంచమంతా ఎదురు చూస్తున్నది. అన్ని దేశాలు కూడా ఎదురు చూస్తున్నాయి. అన్ని చోట్ల కూడా కార్యక్రమాలు జరుగుతున్నట్టు వార్తలలో మన పిల్లలు చూస్తున్నారు, ఇప్పుడు మనం చూస్తున్నాం. నేను గత పదిహేను ఇరవై సంవత్సరాల క్రితము ప్రతి ఇంటికి రాముల వారి ఫోటో అతికించినట్టు. మొన్నైతే అక్షంతలు ప్రతి ఇంటికి ఇచ్చారు, జనజాగరణ ప్రతి ఇంటికి ఇచ్చారు. ఇప్పుడు ఇళ్లకు రాముల వారి ఫోటో అట్లా ఉన్నది, అతికించింది ఉన్నది పాత ఇళ్లకు. అయితే అప్పుడు మమ్మల్ని అన్నారు అన్నారు అయోధ్యలో రామ మందిరం కాదు ఇది, మీరు ఎందుకు పని లేక పని పెట్టుకున్నారు, ఇది కాని పని అని చెప్పి మాతో అన్నారు. కానీ మేము అన్నాము, సరే ఆ రేపటి తర్వాత ఇరవై నాలుగు నుంచి మీరందరూ రాముల వారి దర్శనం చేసుకోవచ్చని ఆహ్వానిస్తున్నారు. మనం మన సమయాన్ని బట్టి మనం వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈరోజు హిందువులలో అందరు అంటుండ్రి హిందువుగా చెప్పుకోవడానికి సిగ్గుపడుతూ ముందుకు వస్తున్నారు. మొన్న ఊరేగింపు జరిగినప్పుడు కాండువాలు కొన్ని పక్కబడ్డాయి. రోడ్డు మీద పోయేటోళ్ళు మాకు ఒక కాండువా వేయండి, మాకు ఒక చేస్తున్నారు, గుట్టలు వేస్తున్నారు, అందరు వేస్తున్నారు. కానీ అందరికీ లంకకి వెళ్ళాలని ఉన్నది. మరి లంకలో యుద్ధం జరుగుతుంది, మరి యుద్ధంలో మాకు కూడా దెబ్బలు తాకుతున్నాయచ్చు, మరి మాకు కూడా మరి నష్టం జరుగుతున్న జరుగుతుండొచ్చు అని ఎవరు అనుకోలేదు. దాంట్లో వాళ్ళు ఆ యొక్క రామకార్యంలో మా ప్రాణం పోయినా సరే మేము రావణాసురుడిని సంహరిస్తామని చెప్పి అందరు బయలుదేరారు. ఆ చిన్న పక్షులు జంతువులు అక్కడ సముద్రం ఒడ్డుకుంటే చిన్న జంతువు అనుకున్నదట, నేను నేను కూడా లంకకు పోవాలా. లంకకు పోవాలంటే మరి ఎట్లా పోవాలా? అందరూ పెద్ద పెద్ద గుట్టలు వేస్తున్నారు, మధ్యాహ్నం నీళ్లు పారుతున్నాయి. వీళ్ళంటే జంగలు వేస్తారు, జంపింగ్ చేస్తారు, జంప్ వేసుకొని పోతారు. కానీ మధ్యలోకి వెళ్ళి నీళ్లు పారుతున్నాయి, నాటు వంటోడు పోలేడు అనుకున్నదట. అనుకుని ఏం చేసింది, సముద్రం ఒడ్డు సముద్రంలో పోయి ఒక మునిగి ఆ ఇసుకలో ఇసుకలో పొరలాడి దానికి అంటుకున్న ఇసుకను ఆ యొక్క బండల మీద దులిపేసిందట. దులిపేస్తే ఏమైంది, ఆ బండకు ఈ బండకు ఇసుక పడుతున్నది, ఆ ఇసుక తోవ అవుతుంది అని చెప్పి అనుకుంటున్నాడు. అది దాని మనసులో అది అనుకుంటున్నది. సాయంత్రం అయింది, రాముల వారు ఇట్లా సమావేశం ఏర్పాటు చేశారు. ఇట్లా మన ముందు రాముల వారు ఉన్నట్టే అందరిని చూస్తున్నాడట. చూసి ఆ చివరి ఉన్న అతన్ని, నువ్వు రా బాబు, ఏ బాబు నువ్వు రా అన్నాడట. ఏ మాట్లాడుతున్నా బాబు, ఏ బాబు నువ్వు ఇక్కడ రా అని చెప్పిండట. ఇక్కడ రా నువ్వు, ఇక్కడ రా నువ్వు అని చెప్పిండట. అతను అటు చూసిండు, భయపడ్డాడు, ఇంతమందిలో నన్నెందుకు పిలుస్తున్నాడు, నన్నెందుకు పిలుస్తున్నాడు అని. ఎవరైనా భయపడతాం, పెద్ద అతను మనం చివరికి ఉన్న నువ్వు రా అంటే నేను కాదని పక్కకు తప్పించుకుంటారు, ఎందుకంటే భయపడుతుంటే రావాలంటే. అట్లా ఆ జంతువు కూడా భయపడ్డాడు. అప్పుడు చివరికి ఒకటిసారి రెండు సార్లు అన్న తర్వాత లేదు లేదు నువ్వే బాబు, ఆ చివరి ఉంటే మెల్లగా వచ్చిందట. అజాన్ బావుడు రాముడు, ఏడు ఫీట్ల అజాన్ బావుడు. అతను అందుకోవడానికి వంగి చేతిలో తీసుకున్నాడు. ఎవరిని తీసుకున్నారు బాబు? ఏ బాబు బాబు ఎవరిని తీసుకున్నాడు రాముల వారు? నువ్వే నువ్వే ఎవరిని తీసుకున్నాడు? ఆ నువ్వే పిలుచుడు ఒకసారి. ఎవరిని తీసుకున్నాడు రాముల వారి చేతులకు? ఏం చేస్తాడు? ఏడుస్తున్న బాబు ఏం చేస్తాడు? ఏడకుండా ఆగిపోతాడు. ఆకలి అవుతున్న బాబు ఆకలి కాలేదని ఇది చేస్తాడు. అంత మహత్యం ఉంటది అమ్మ చేతిలో కానీ నాన్న చేతిలో కానీ. ఆ రకంగా శ్రీరాముల వారు ఆ జంతువును ఇది చేశారట. మనందరము అయోధ్య రామ కార్యంలో వృతాభక్తిగా మనం పనిచేస్తున్నాం. వృత ఎట్లా పనిచేసిందో మనం ఆ రకంగా పనిచేస్తున్నాము. ఆ రకంగా మనం ఈ సమాజ కార్యంలో, ఈ దేశ కార్యంలో ఇప్పుడు ఎట్లా ముందున్నామో ఇక కూడా ముందుంటాం. దేశం కోసం ఏమైనా సరే మేము దేశాన్ని రక్షించుకుంటాం, ఈ భారత మాతను రక్షించుకుంటాం. భారత మాతను మేము ఆ రక్షించుకొని మేము ఎల్లవేళలా మేము ఆ భారతమాతను రక్షించుకోవడానికి దీక్ష తీసుకుంటాం. ఆ స్వామి వారికి మనం మాటిస్తూ వారి ఆశీర్వాదాలు మనందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న కమిటీ వాళ్ళకు, పెద్దలకు, మాతలకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ జై శ్రీరామ్. రెండు మంచి దేశభక్తి కథలు వస్తాయి, ఒకటి దేశభక్తి సీరియల్ వస్తుంది, పిల్లలకు సంబంధించి ఒక పేజీ ఉంటుంది, మహిళలకు సంబంధించి ఒక పేజీ ఉంటుంది.
బుక్ కాదు, ఓన్లీ పేపరే.
తర్వాత మనం గ్రహ బలాలు చూస్తున్న ఒక పేజీ ఉంటుంది.
ఈ బుక్ మీకే రెండు వచ్చినా
తర్వాత ఏ సినిమా చూడాలా ఏ సినిమా చూడొద్దని చెప్పి ఒక పేజీ ఉంటుంది. తర్వాత ఇట్లా ప్రతి ఇంట్లో ఉండాల్సిన పుస్తకము ప్రతి ఒక్కరు చేయాలా, మనం చేసుడు కాదు, మనం ఒక ఐదుగురిని చేయించాలి. ఎంతమందిని చేయించాలమ్మా? అమ్మా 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 ఎంతమందిని చేయించాలి మనం? ఐదుగురిని చేయించాలి. ఐదుగురిని చేయించాలంటే ఇక్కడ రెండు వందల పత్రికలు అవుతుంది. రెండు వందల పత్రికలు పోస్ట్ వస్తుంది, మీకు పోస్ట్ మ్యాన్ తెచ్చిస్తాడు ఇంటికి. ఇది ఒక సంవత్సరం చందా, ఐదు సంవత్సరాలకు నాలుగు వేల రూపాయల చందా. ఇది డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి వస్తున్న పత్రిక. ఈ పత్రికను మనం పెంచాలి, పోషించాలి. కాబట్టి ఎవరైనా సరే మేము నాలుగు వేలు కట్టగలుగుతాము ఈ రామకార్యంలో అనుకుని నాలుగు వేలు కడితే ఐదు సంవత్సరాల దాకా పుస్తకం వస్తుంటుంది. అట్లా నాలుగు వేలు చేయొచ్చు, ఎనిమిది వందలు చేయొచ్చు, మాతోని ఐదు ఐదు మందిని చేయించవచ్చు. ఆ రకంగా మీరు విశేష కృషి చేసి ఈ రాముల వారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాను. చందాదారులు కావాలని కోరుతూ ముగిస్తున్నాను.
దాన్ని లామినేషన్ చేసుకోండి. రామ రామచంద్రుడి యొక్క ఫోటో ఉంది అందులో. ఈ బుక్ను మీరు ఐదు వందల సంవత్సరాల క్రితం కూల్చబడిన రామాలయం గురించి మనకు దాని చరిత్ర మొత్తం ఉంది, అది చదువుకోండి. మీరు ఎవరైనా చందా కట్టాలనుకుంటే అందులో నా పేరు, నా ఫోన్ నంబర్ ఉంది. సంవత్సరంకు ఇప్పుడు భూమేశ్వర్ సార్ చెప్పినట్టు ఎనిమిది వందల యాభై రూపాయలు, ఐదు సంవత్సరాలు కట్టుకుంటే ఎంత అవుతుంది? నాలుగు వేల రెండు వందల యాభై, నాలుగు వేలు ఒకటేసారి కట్టుకోవచ్చు. కట్టాలంటే నన్ను సంప్రదించచ్చు. మన హిందూ పత్రిక అది.
చెప్పద్దు. స్వాహ అంటే అగ్నిదేవత యొక్క ధర్మపత్ని అన్నమాట, స్వాహాదేవి. మనం వేసేటువంటి భక్తిపూర్వకమైనటువంటి ఏదైతే మీరు అక్కడ వేసే కుంకుమైనా ఇక్కడ ఇచ్చేటువంటి హవిస్సు అయినా ఇది అందరూ హోమం చేసినట్టు. యాజ్ఞికులు మాత్రం నిర్వహిస్తున్నంత మాత్రాన అయ్యో మేము చేయలేమనేటువంటిది కాకుండా మనం అందరం చేస్తున్నట్టు. కాబట్టి అందరూ మీరు అక్కడే ఉండి మనస్పూర్వకంగా భావన మాత్ర సంతుష్ట హృదయ. ఒక చిన్న అంశము, శబరిమాత వారి గురువు గారు తనకు దీక్ష ఇచ్చేటువంటి సమయంలో ఆమె యొక్క వయస్సు ఐదు సంవత్సరాలండి. ఆశ్రమంకి వస్తుంది. ఆ తల్లికి ఉపదేశం చెప్పి, నేను వెళ్తున్నా నాన్న వైకుంఠానికి, రామచంద్రుడు లక్ష్మణుల వారు వస్తారు, వారు వచ్చేంత వరకు ఉండి ఇక్కడ నువ్వు రా బిడ్డ వైకుంఠానికి అని చెప్పారు అనమాట. ఆ ఐదు సంవత్సరాల అమ్మాయి ఆశ్రమంలో ఉంటూ అలా కాలాన్ని కొనసాగిస్తూ కొనసాగిస్తూ ఉంది. వయస్సు ఎనభై సంవత్సరాల వయసు వచ్చిందండి. అప్పుడు కాలగతి చాలా చిన్నగా ఉంటుందన్నమాట. అంటే ఇంత వేగంగా గ్రహగతి తిరగకపోతుండే, ఎందుకంటే అప్పుడు వేల సంవత్సరాలు బ్రతికేవాళ్ళు. ఇప్పుడు మనం వందల్లోకి వచ్చాం. ఇప్పుడున్న ఆయుష్ పరిమాణం నూట ఇరవై సంవత్సరాలు. సరే, అది మన అనారోగ్యాల పరంగా అది కూడా పూర్తి కావట్లేదు, అయినటువంటి వాళ్ళు ధన్యులు. మొత్తానికైతే ఎనభై సంవత్సరాల తల్లి ఉంటుంది. ఎనభై సంవత్సరాల కాలానికి స్వామివారు వస్తారు. వచ్చి రాగానే ఆ తండ్రి ఇప్పుడే వచ్చి ఎనిమిది నిమిషాల్లో అనే భావన చేత ఆ తండ్రిని అర్చించుకొని పలు పలహారాలను స్వామివారికి అందజేసి ఆమె సంతృప్తి చెంది అప్పుడు కైవల్య స్థితిని పొందుతుంది. మనం ఈ ఎనభై నిమిషాల పాటు మనం చేయగలిగితే ఆ శబరి అమ్మవారి యొక్క కృప మనకున్నట్లే. కనుక ఆ ఉదాహరణని ఇక్కడ తీసుకొని మనస్సును ఇక్కడ ఉంచి స్వామివారి పట్ల మన పరిపూర్ణమైన హృదయం చేత ఆ యొక్క ఆత్మారాముని, ఆ బాలరాముని మనం ఇక్కడే ఉండి ప్రతిష్ఠించుకుంటాము. అభిజిత్ లగ్నంలో ఆ ప్రతిష్ఠా సమయానికి మనమంతా కూడా మనస్పూర్వకంగా కుంకుమార్చన కావచ్చు, మొదలగు కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడే ఉండి మనము తరిస్తాము. ఆ అయోధ్య వద్దకు మన మనస్సు గాని మన ఆత్మ గాని వెళ్తుందన్నమాట. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః స్వాహ. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నేకుండ సంభూత దేవ కార్య సముద్యత నమః స్వాహ. ఉద్య భాను సహస్రావ చతుర్బాహు సమన్విత రాగా స్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల నమః స్వాహ. మనోరూపేక్షు కోదండ పద్య తన్మాత్ర సాయక నిజారణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల నమః స్వాహ. చంపకాశోక పున్నాగ సౌగంధీకర సత్యజ కురువింద శ్రేణి కరత్కోటి మండిత నమః స్వాహ. అష్టమి చంద్ర విభ్రాజ తలికస్థల శోభిత ముఖ చంద్రకలంకాభ మృగణా విశేషక నమః స్వాహ. వదరస్మరమాంగళ్య క్రోధోర్ణ చిల్లికా వక్త్రలక్ష్మీ పరివాహ చరణ్ నామలోచన నమః స్వాహ. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారిణ సావరణ వాసురా నమః స్వాహ. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూరా మనోహర తాటాంగైగులీభూత తపనోడు మండల నమః స్వాహ. పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభూ నవవిద్రుంబ శ్రీ న్యక్కార నమ స్వాహ. శుద్ధ విద్యాంకురాకార ద్విపంక్తి ద్వయజ్వల కర్పూర వేడికామోద సమాకర్ష దిగంతరా నమః స్వాహ. నిజ సల్లాప మాధుర్య వినిర్వత్స కచ్చపి మందస్మిత ప్రభాపూర మధ్యత్ కామేశ మానస నమః స్వాహ. అనాగల సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరా నమః స్వాహ. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రేవీయ చింతకలోల ముక్తా ఫలాన్విత నమః స్వాహ. కామేశ్వర ప్రేమ రత్నామణి ప్రతి ప్రణస్తని నాభ్యాలవాల రోమల్లతా ఫలకుచద్వయ నమః స్వాహ. లక్ష రోమాలదాధర దాసమున్య మధ్యమా స్తనభారత మధ్య పటవంద్రవళిత్రయ నమః స్వాహ. అరుణారుణ కోసుంభ వస్త్రభాస్వత్కడి తటి రత్నగణికారమ్య రక్షణానం భూషణ నమః స్వాహ. కామేశ జ్ఞాత సౌభాగ్య మాధవోర్ద్వయాన్విత మాణిక్య మౌఢాకార ధ్యానద్వయ విరాజిత నమః స్వాహ. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతు నామ జనక గూఢ గుల్ప కురుమ పుష్ట జ్యేష్ఠ ప్రపదాన్విత నమః స్వాహ.
నకాతీత సంచనామచ్చరతమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృ సరోరుహానమ స్వాహ. శింజానమణి మంజీర మండిత శ్రీపదాముజా మరాళి వందగమన మహాలావణ్య శేవదేవ స్వాహ. సర్వార్ణమధ్యాంగి సర్వాభరణ భూష శివకామేశ్వరాంగస్థ శివ స్వాధీన వల్లభ నమ స్వాహ. చక్రధారూఢ సర్వాయుధ పరిష్కృత కే చక్రధారూఢ మంత్రే పరిసేవిత నమ స్వాహ. గిరిచక్రధారూఢ దండరీక్షణ సంస్కార నమ స్వాహ. బండపుత్ర అవధోదిక్త బాలా విక్రమానంద మంత్రన్యంబ విచిత విషంగదోష నమ స్వాహ. నానా ఒకరు సాష్టాంగ ప్రణామం చేయండి. పితా శ్రీ గణేశ్వర నమ స్వాహ. మహాగణేశ నిపిన్న విఘ్నేంద్ర ప్రవస్థ బండాసురేంద్ర ముక్త శస్త్రపద్య శుభశ్రీ నమ స్వాహ. మహాగణేశ నిపిన్న విఘ్నేంద్ర ప్రవస్థ భండాసురేంద్ర ముక్త శస్త్రపద్య శుభశ్రీ నమ స్వాహ. కరంగుళ నారాయణ దశాకృతి మహాపశుపతస్ర నిదగ్ధాసుర సైనిక నమ స్వాహ. కామేశ్వరార్స నిదగ్ధ సబండాసుర శూన్యక బ్రహ్మోపేంద్రమయ స్వరూపముఖ పంకజ నమ స్వాహ. కంఠాదకటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తి పుటక లావణ్య కటదో భాగారిణి నమ స్వాహ. కులాంగణ కులాంతస్థ కౌలి కులయోగిన కులా సమయంత సమయ తత్పర నమ స్వాహ. మూలాధారైక నిలయ బ్రహ్మగ్రంథి భేదిని మణిపురాంతరుత విశ్వనాథ భేదిని నమ స్వాహ. ఆజ్ఞా చక్రాంతరాలస్థ రుద్రగంధి భేదిని సహస్రారంభుజారూఢ స్వాహ సరావర్షి నమ స్వాహ. కటిలత సమర్జుష్య చక్రోప సంస్థ మహాశక్తి మూడల్ని విస్తంతనీయసి నమ స్వాహ.